వీర్యేణ కృతినో వయం చ భువనాని చ రామకృష్ణం కృష్ణే స్థితా హియ సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. తం దేశికేంద్రం పరమం పవిత్రం విశ్వస్య పాలం మధురం యతీంద్రం హితాయ నృణాం నరమూర్తిమంతం వివేక ఆనందమహం నమామి. ఇచ్చటికి విచ్చేసిన రామకృష్ణ భక్తులకు నా నమస్సుమాంజలు. మనం నెల నెలకు ఒకసారి రామకృష్ణులు ఇంటింటా రామకృష్ణులు అనే ఈ సత్సంగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ రోజుతో సంవత్సరం పూర్తవుతుంది. పోయిన సంవత్సరం పద్నాలుగు అక్టోబర్లో మొదలుపెట్టాం, ఈ సెప్టెంబర్కు ముగుస్తుంది. ఈ మధ్యకాలంలో మనం రామకృష్ణ రామ్ సారీ వివేకానంద రథయాత్ర నూట యాభై సంవత్సరాల జయంతిని పురస్కరించుకొని చేశాం. మేము చాలా వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ఎలా చేయగలము అని ఆతృత పడుతున్నాం. అప్పుడు మేమున్నాం, మీరు ధైర్యంగా ముందుకు పోండి అని చాలామంది మాకు చేయూతనిచ్చారు. వాళ్ళలో ముఖ్యులు మన సారు ALLU BHASKAR REDDY గారు, మల్లికార్జునరావు గారు, తర్వాత మా సమితిలో ఉన్న సభ్యులు చాలామంది కూడా వాళ్ళ స్థాయికి మించి పనిచేశారు. జయచంద్ర గారు, మాల్యాద్రి గారు, కొండయ్య గారు, మన శ్రీధర్ గారు, లక్ష్మీనారాయణ, అందరూ కూడా ఎక్కడెక్కడో మాకు పరిచయం లేని వ్యక్తులు కూడా వచ్చి మేమున్నాం మీకు సహాయం చేయడానికి, మీరు చేయండి అని. ఈ కార్యక్రమం మేము ఊహించిన దానికంటే కూడా బాగా జరిగింది అని అందరూ కూడా దాని గురించి చెప్పారు. అది అందరికీ కూడా సంతోషకరమైన విషయమే. ఒక విధంగా వివేకానందుని భావజాలం కొంతవరకు కొంతవరకు ప్రజల్లోకి తీసుకుపోగలిగాము అనే తృప్తి. నెల నెల మనం ఈ కార్యక్రమంలో రామకృష్ణ పరమహంస యొక్క భక్తులను గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు ఒక ముఖ్యమైన గృహస్థ భక్తుని గురించి తెలుసుకుందాం. గృహస్థుడు ఎలా ఉండాలి? గృహస్థునికి ఏది ముఖ్యం? భగవత్ సాన్నిధ్య సాక్షాత్కారాలు పొందడానికి ఏది అవసరం అని చాలా చక్కగా మన మనస్సుకు నాటుకుండేటట్టు చెప్పే జీవితం బలరాం బోసుది. బలరాం బోసు రామకృష్ణ పరమహంస గృహస్థ భక్తుల్లో చాలా ముఖ్యమైన వాడు.
Balaram Basu December ఐదవ తేదీ పద్దెనిమిది వందల నలభై రెండవ సంవత్సరంలో జన్మించాడు కలకత్తా నగరంలో. వీరిది శుద్ధ వైష్ణవ సంప్రదాయ కుటుంబం. శుద్ధ వైష్ణవ కుటుంబ కుటుంబం అంటే వాళ్ళకు చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, హద్దులు. వాళ్ళు ఒక నియమబద్ధతి ప్రకారమే జీవితాన్ని నడపాలి. కేవలం వైష్ణవ సంప్రదాయానికి సంబంధించిన భగవత్ పూజలే జరపాలి అనే నియమం ఉండేది. వాళ్ళ తాత పేరు గురుప్రసాద్ బసు. ఆయన చైతన్య సంప్రదాయానికి సంబంధించిన వైష్ణవ భక్తుడు. ఆయన వైష్ణవ భక్తి ఎంత గొప్పగా ఉండేదంటే తన ఇంట్లోనే ఒక రాధాశ్యామ ఆలయాన్ని నిర్మించుకున్నాడు. చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవాడు రోజు. అతను నిర్మించుకున్న రా రాధాశ్యామ ఆలయం ఆ ప్రాంతంలో కూడా చాలా ప్రసిద్ధి. అందుకనే ఆయన ఉండే వీధి పేరు శ్యామ్ బజార్ అంటారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో అది అంత గొప్పగా పేరు పొందింది కాబట్టి. ఈ గురుప్రసాద్ కేవలం కలకత్తా నగరంలోనే కాక బృందావనంలో కూడా ఒక కృష్ణ మందిరాన్ని నిర్మించారు. దాన్ని కాలాబాబు కుంజు అంటారు. కాలా అంటే హిందీలో నల్లని. కృష్ణుని విగ్రహం నల్లని గ్రానైట్ రాయితే, నల్లని రాతి చేత చెక్కబడింది కాబట్టి దానికి కాలాబాబు అని పిలిచేవాళ్ళు. అలా పిలవడానికి ఇంకో కారణం కూడా ఉంది. దానికి దగ్గరలోనే ఇంకొక సంపన్నుడు ఒక ఆలయాన్ని నిర్మించాడు. దాంట్లో చలువ రాతి కృష్ణుని విగ్రహం ఉండేది. దానికి గోరాబాబు అని. ఇది కాలాబాబు కుంజి అయితే అది గోరాబాబు కుంజిగా చాలా ప్రసిద్ధి. ఇప్పటికీ కూడా బృందావనంలో ఈ రెండు ఆలయాలు ప్రసిద్ధిగాంచినవి. ఈయనకు ఇద్దరు కుమారులు, రాధామోహన్, బిందు మాధవ్. ఈ గురుప్రసాద్ బసుకు రాధామోహన్ చిన్నప్పటి నుంచి కూడా చాలా భక్తిపరాయణుడు. గురుప్రసాద్కు వాళ్ళ దాయాదులతో తగ వచ్చి ఆ ఇంట్లో నుంచి ఆయన్ని వెడలగొట్టారు. సంపన్న కుటుంబీకుడే. అందులో ఈ బిందు మాధవు కొంచెం వయసు వచ్చిన తర్వాత బాగా ధనాన్ని ఆర్జించి ఇక్కడ ఇక్కడ ఉండడం లాభం లేదని కటక్ సమీపంలో బాలేశ్వర్ జిల్లాలో ఒక జమీందారు ఒక పెద్ద భూమిని కొనుగోలు చేసి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు.
బిందు మాధవ్కు ముగ్గురు కుమారులు, రాధామోహన్కు ముగ్గురు కుమారులు. రాధామోహన్ కుమారుడే బలరాం బోసు. చిన్నప్పటి నుంచి కూడా బలరాం బోసు తన తాతకు తన తండ్రికి ఏ భక్తిభావం వచ్చిందో ఇతనికి కూడా అదే భక్తితో ఉండేవాడు. ఎక్కువ భాగం భక్తిభావంతోనే తన జీవితాన్నంతా గడుపుతూ వచ్చాడు. జమీందారీలో ఈయన వాటాకు చాలా డబ్బులు వచ్చినా కానీ ఆ జమీందారీని అంతా కూడా తన బంధువుల్నే చూడమని చెప్పి ఆయన నెలసరి కొంత భత్యం మాత్రం పుచ్చుకునేవాడు. ఆ దాయాదులు కూడా ఏమనుకునేవారంటే, ఈయన భక్తి అని చెప్పి ఇంకొకటి చెప్పి వృధాగా ధనాన్ని వ్యయం చేస్తున్నాడు, అందుకని చాలా తక్కువ ధనాన్ని ఇచ్చేవాడు. దాంతోనే చదువుకునేవాడు బలరాం బోసు. బలరాం బోసు పెళ్ళైంది. భార్య పేరు కృష్ణ భామిని. ఈమె భార్య ఈయన భార్య కూడా ఉత్తమ సంస్కారురాలు. ఈమె బాబురాం అంటే స్వామి ప్రేమానంద యొక్క అక్క. చిన్నప్పటి నుంచి కూడా బలరాం బోస్కు ఆహారం సరిగా జీర్ణమయ్యేది కాదు. కేవలం పాలు జావ మాత్రమే తాగుండేది. కొంచెం వయసు వచ్చిన తర్వాత ఆయనకు చాలా జబ్బు చేసింది. ఆరోగ్య నిమిత్తం ఇక్కడుంటే బాగాలేదని పూరికి తీసుకుపోయారు, పూరి జగన్నాథుడి దగ్గరికి. అక్కడ పాలు ఈ జావ మాత్రం తాగేవాడు. జగన్నాథుని దర్శనార్థం చాలా మంది వచ్చేవారు పూజకు. ఆ భక్తులతో అందరితో కూడా ఈయనకు సాన్నిహిత్యం ఏర్పడింది. రోజు జగన్నాథుని దర్శించుకునేవాడు, అక్కడ ఇచ్చిన ప్రసాదాన్ని భుజించేవాడు, భక్తిభావంతో రోజంతా గడిపేవాడు.
వీడియో తీస్తున్నా.
ఈ మధ్య ఆయన పెద్ద కుమారునికి కుమార్తెకు, ఈయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు బలరాం బోస్కు.
శేషాద్రి శేషాద్రి
పెద్ద కుమార్తెకు పెళ్లి నిశ్చయం అవుతుంది. పెళ్లి కలకత్తా నగరంలో జరుగుతుంది.
శేషాద్రి.
కలకత్తా నగరానికి ఆయన రావాల్సి వచ్చింది. వీళ్ళ చిన్నాన్న కొడుకు హరివల్లభ్ అనే అతను, ఇతను పూరిలోనే ఉంటే, పూరి జగన్నాథంలోనే ఉంటే అక్కడ ఈ భక్తి భావనతో ఉండి ఈ సంసారాన్ని వదిలేస్తున్నాడు, ఆయన ఎట్లయినా కానీ మళ్ళీ తిరిగి సం సంసారానికి తీసుకురావాలి అని కలకత్తాలోనే ఉండండి అని రమాకాంత్ బోస్ వీధిలో ఒక మంచి ఇల్లును కొనుగోలు చేసి అది బలరాం బోస్కు ఇచ్చాడు. బలరాం బోస్ అన్నాడు, పూరి జగన్నాథాన్ని వదిలి నేను రాను ఇక్కడికి, అక్కడ దైవ సాన్నిధ్యంలో నేను ఉంటున్నాను, మహాత్ములు ఎందరినో దర్శించుకుని సేవించడానికి నాకు అవకాశం ఉండేది, కాబట్టి కలకత్తా నగరం నాకు నచ్చలేదు, నేను ఉండను అంటాడు.
ఏదో బ్రతిమలాడిన తర్వాత వాళ్ళను అసూత్ర పరచడానికి ఆయనకు ఇష్టం లేకుండా కొంతకాలం ఏదో ఉంటాను అని అనుకున్నాడు. ఈ లోపల ఈయనకు రెండు విషయాలు తెలిసాయి. ఒకటి, సులభ సమాచార్ అనే పత్రిక ఒకటి వెలువడేది. దగ్గరికి వచ్చిన తర్వాత రామ్ దయాళ్ ఆ వివరాలన్నీ బలరాం బోసు చెప్పాడు. ఇతను చాలా ఉన్నత స్థాయికి చెందిన పరమహంస స్థితిని పొందిన వ్యక్తి. ఇతని సాన్నిధ్యంలో సాధనలు చేయటం మన అదృష్టం, మన జీవిత గమ్యాన్ని సులభంగా చేరుకోవచ్చు అని చెప్పాడు. సరే, వీళ్ళందరూ బలవంతం చేశారు కాబట్టి ఎట్లయినా ఒకసారి పోయి రామకృష్ణ పరమహంసను చూసొస్తాము అని అనుకున్నాడు బలరాం బోసు. అంతే, రామ్ దయాళ్ళు పలానా రోజు నిన్ను తీసుకుపోతాను అక్కడికి అని చెప్పాడు. ఆ రోజు జనవరి ఒకటవ తేదీ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి. తన గురువైన రామ్ దయాళుతో పాటు బలరాం బోసు దక్షిణేశ్వరాలయానికి పోయాడు. ఈయన పోయేటప్పటికి దక్షిణేశ్వరాలయంలో రామకృష్ణ పరమహంస వాయువ్యములో ఉండే గదిలో ఉండేవాడు. ఆయన అక్కడే తన నివాసం ఏర్పరచుకున్నాడు. గది నిండుకు మనుష్యులు, అందులో బ్రహ్మ సమాజస్తులు కేశవచంద్రసేనకు సంబంధించిన వాళ్ళందరూ వచ్చున్నారు. బలరాం బోసుకు కూర్చోవడానికి ప్లే ఇక్కడ స్థలం లేదు. అతను ఆ గదిలోకి వస్తానే ఎట్లో సర్దుకొని ఒక మూల కూర్చున్నాడు. ఈ ఈ లోపల భగవద్ విషయాలన్నీ చెప్తున్నారు రామకృష్ణ పరమహంస. ఈ బ్రహ్మ సమాజస్తులు అడిగిన ప్రశ్నలకన్నిటికీ సమాధానం చెప్తున్నారు. కొంత సమయం అయిపోయిన తర్వాత వారంతా కూడా అల్పాహారం తీసుకోవాలి అని పంచవటి వైపు పోయారు. పంచవటి అనేది దక్షిణేశ్వరాలయానికి ఉత్తరాన ఉండే చెట్లతో కూడిన సాధన, రామకృష్ణ పరమహంస సాధన చేసిన ప్రదేశం అది. గంగానది ఒడ్డున చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఆ పంచవటి ఇప్పటికీ కూడా. అక్కడ వారు అల్పాహారం తీసుకుందామని అందరూ లేచిపోయారు. ఒక్క బలరాం బోస్ మాత్రం మూల కూర్చొని కనబడ్డాడు. రామకృష్ణ పరమహంస తన దృష్టిని బలరాం బోస్ వైపు చూశాడు, సారించాడు. అని, మీరేమైనా నన్ను అడగదలుచుకున్నారా అన్నాడు. అంటే అందరూ వెళ్ళిపోయినాడు, నువ్వక్కడే ఎందుకు కూర్చోన్నావయ్యా ఇక్కడ అని. బలరాం బోస్ అన్నాడు, అవునండి, నాకు ఒక సందేహం, భగవంతుడు అనేవాడు ఉండాడా అన్నాడు. మనం వివేకానంద స్వామి జీవిత చరిత్ర చదివినప్పుడు కూడా ఇటువంటి ప్రశ్నే, ఈయన వేసిన ప్రశ్న కూడా అదే. భగవంతుడు ఉన్నాడు అని చెప్తాడు నవ్వుతూ సమాధానం రామకృష్ణ పరమహంస. అయితే నేను చాలా కాలం నుంచి భక్తిభావంతో భగవంతుని ప్రార్థిస్తున్నాను, నాకు ఆయన ఎందుకు దర్శనం ఇవ్వలేదు అని అంటాడు. అంటే రామకృష్ణ పరమహంస అంటాడు, చూడు నాయన, భగవంతుని నువ్వు ఎంత ప్రేమగా చూసుకుంటే అంతకు మించిన ప్రేమ నీ పైన చూపిస్తాడు భగవంతుడు. నీవు నీ బిడ్డలను ఎంత ప్రేమగా చూసుకుంటావో అంత ప్రేమగా భగవంతుని చూసుకుంటున్నావా, తలుచుకుంటున్నావా అంటే బలరాం బోసు లేదండి అంటాడు. అటువంటి ప్రేమ నీ హృదయంలో ఎప్పుడైతే వస్తుందో భగవంతుడు నీకు తప్పకుండా అప్పుడు కనిపిస్తాడు. భగవంతుని వైపు మనం ఒక అడుగేస్తే ఆయన పది అడుగులు వేసుకుంటూ మన వైపు వస్తాడు. భగవంతునికి స్వచ్ఛమైన భక్తుడు ఎక్కడ దొరుకుతాడా అని ఆతృతతో చూస్తూ ఉంటాడు. నీ భక్తి భావంలో లోపం లేకపోతే తప్పకుండా భగవంతుడు కనిపిస్తాడు అని చెప్తాడు. ఒక పవిత్రమైన హృదయం నుంచి వచ్చే ఆ మాటలు బలరాం బోసు హృదయంలో సూటిగా నాటుకుంటాయి. బలరాం బోసు నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక మహాత్ముణ్ణి ఎవని హృదయంలో అయితే ఈ పవిత్రమైన వాక్కులు వస్తున్నాయో అతన్ని చూస్తున్నాను అని అనుకుంటాడు. సాయంకాలం అయింది. ఎట్లనో ఆ దక్షిణేశ్వరాలయాన్ని వదిలి తర్వాత కలకత్తా నగరానికి వచ్చేస్తాడు బలరాం బోసు. మరుసటి రోజు ఉదయం ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని తన కార్యక్రమాలంతా పూర్తి చేసుకుని పూజలంతా పురస్కరించుకొని తొమ్మిది గంటల ప్రాంతంలో తిరిగి దక్షిణేశ్వరాలయానికి పోతాడు బలరాం బోసు. రామకృష్ణ పరమహంస ఒక్కరే గదిలో కూర్చొని ఉంటారు. బలరాం బోసు పోతానే రామకృష్ణులు అంటారు, అరే వచ్చేసావా మళ్ళీ అని ఆప్యాయంగా. తర్వాత రామకృష్ణ పరమహంస ధ్యానస్థుడై బలరాం బోస్తో చెప్తాడు, నాయనా నీది చాలా ఉత్కృష్టమైన జన్మ, నువ్వు మంచి వంశంలో పుట్టావు, తరతరాలుగా మీ వారు వైష్ణవ సంప్రదాయంలో చాలా భక్తిభావంతో ఉన్నవాళ్ళు. నేను భావ సమాధి స్థితిలో ఉండేటప్పుడు అమ్మ నాకు ఒక దృశ్యం చూపించింది. దాంట్లో చైతన్య మహాప్రభు యొక్క ఆంతరింగికులు భక్తిభావంతో భజన చేసుకుంటూ వస్తూ ఉంటే ఆ భజన బృందంలో నీవు కూడా ప్రధాన వ్యక్తిగా ఉన్నావు. నిత్యానందునికి అద్వైత గోస్వామికి ఏ స్థానం అయితే ఉందో చైతన్య సంప్రదాయంలో నీకు కూడా అదే స్థానం ఉంది నాయన అని చెప్తాడు. అంటే చైతన్య మహాప్రభు గురించి తెలిసిన వాళ్ళు ఉంటే ఇది బాగా అర్థం చేసుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏదంటే చైతన్య మహాప్రభు పదహైదవ శతాబ్దంలో భారతదేశమంతా భక్తిభావం క్షీణించిపోయినప్పుడు ముస్లిముల ప్రభావం చేత హైందవ మతం తన ఉనికినే కోల్పోతుందా అనే పరిస్థితుల్లో శ్రీకృష్ణుడే తిరిగి భక్తిభావాన్ని నెలకొల్పడానికి భూమిపైన అవతరించాడు అని చైతన్య సంప్రదాయాలందరూ కూడా నమ్ముతారు. ఆయన నవద్వీపం అనే ప్రదేశంలో జన్మించాడు.
ఆయనలో భక్తిభావం ఎక్కువగా ఉండేది. ప్రేమతత్వానికి సంబంధించిన భక్తిభావం అది మహాభావంలో ఉండేవాడు. భక్తిని గురించి తెలిసిన వాళ్ళల్లో పంతొమ్మిది భావాలు కలిస్తే మహాభావం అవుతుందని, రాధకటువంటి భావం ఉండేదని, దాని తర్వాత కాలంలో చైతన్య మహాప్రభువులకు అటువంటి భావం ఉంది అని. చైతన్య మహాప్రభు రూపంలో రాధాకృష్ణులు ఒక్కటై ఒక్కరుగా అవతరించారు ఈ లోకానికి భక్తి తత్వాన్ని చెప్పడానికి అని అంటారు. ఇంకొకసారి సమయం వచ్చినప్పుడు కేవలం చైతన్య మహాప్రభు భక్తి తత్వాన్ని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు బలరాం బోసు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ కాలం చైతన్య మహాప్రభువుల దగ్గర భక్తి భావంతో ఆయన అనుయాయులుగా ఉన్న వ్యక్తిలో ప్రముఖుడు ఈ కాలంలో బలరాం బోసుగా జన్మించాడు అని రామకృష్ణ పరమహంస యొక్క నమ్మకం. రామకృష్ణ పరమహంస యొక్క ఆ భావ సమాధి స్థితిని చూసి, రామకృష్ణ పరమహంస మాట్లాడే మాటలు చూసి బలరాం బోసు అనుకుంటాడు, చైతన్య మహాప్రభువులే తిరిగి ఈ రూపాన్ని జన్మించాడా, అవతరించాడా అని. ఇలా ఆయన ఇక రామకృష్ణ పరమహంసతో ఆ రోజు కూడా చాలా భగవద్ విషయాలు గురించి మాట్లాడతారు. తిరిగి పోయేటప్పుడు రామకృష్ణ పరమహంస ఒక మాట అంటాడు, అయ్యా నేను భావ సమాధి స్థితిలో ఉండేటప్పుడు అమ్మను అంటే కాళికాదేవిని ఆయన ఎప్పుడు తలుసుకుంటే అప్పుడు కాళికాదేవి ప్రత్యక్షం అవుతుంది రామకృష్ణ పరమహంసకు. అమ్మను నేను ఒక మాట అడిగాను, నన్ను నమ్ముకొని, నన్ను అన్నాడు ఆయన ఎప్పుడు దీన్ని నమ్ముకొని అని తన శరీరాన్ని చూసి, దీన్ని నమ్ముకొని ఎందరో భక్తులు వస్తూ ఉంటారు, పాపం ఎంతో శ్రమకు వచ్చి దూరాల నుంచి వస్తుంటారు, వాళ్ళకు కనీసం ఆహారం ఇచ్చి కూడా తృప్తిపరచలేకపోతున్నాను, దైవీ ప్రసాదం ఇచ్చి కూడా నేను చేయలేకపోతున్నాను అని అడిగితే అమ్మ అన్నది, నీకు నలుగురు రసద్దారులను పంపిస్తున్నాను అంటే సరుకులు సరఫరా చేసేవాళ్ళు. అందులో కొందరి గురించి ముందే మనం తెలుసుకున్నాం, మధురనాథ్ విశ్వాసు, చెంబు మల్లిక్, మూడో వ్యక్తి బలరాం బోసు. రామకృష్ణ పరమహంస అంటారు, భక్తులు ఎవరైనా దైవ సాన్నిధ్యానికి వచ్చేటప్పుడు కానీ లేక మహాత్ముని చూడటానికి వచ్చేటప్పుడు వత్త చేతులతో రాకూడదు. ఒక్క పైసా అయినా ఖర్చు పెట్టి నీకంత స్తోమత లేకపోతే ఏదో ఒకటి కొనుక్కోరా. రసద్దారులలో నువ్వు ఒకడు కాబట్టి ఇక్కడికి వచ్చేటప్పుడు నువ్వు ఏదైనా తీసుకురాయి నాయనా అని.
బలరాం బోసు ఇది చాలా మహద్భావ్యంగా భాగ్యంగా అనుకుంటాడు. అప్పటి నుంచి రామకృష్ణ పరమహంస జీవితాంతం కొన్ని సరుకులను ఆయన మాత్రమే పంపించేవాడు. ఏంటి అంటే బియ్యము, పటిక బెల్లము, సగ్గు బియ్యము, ఇక ఆ ఆహార పదార్థాలు ఈ జావ కాసుకోవడానికి ఏదైతే అవసరమైందో ఆయన తినడానికి ఆ వస్తువులన్నీ కూడా బలరాం బోసే పంపించేవారు. రామకృష్ణ పరమహంస ఎప్పుడు తన బాలభక్తులు కూడా చెప్పేవారు, బలరాం బోసు చేతి ఆహారం చాలా పవిత్రమైనది, వాళ్ళ ఇంట్లో అందరూ కూడా పవిత్రులేను, వాళ్ళ ఇళ్లలో భోజనం ఉదయంతో అంతా కూడా తన వారు చేసిన ప్రసాదాలైతేనే ఆహారం అయితేనేమి భగవంతునికి అర్పించిందే కానీ ఎవరు భుజించరు. కాబట్టి వారు చాలా పవిత్రులు, వారి దగ్గర మీరు ఆహారం స్వీకరించండి, మీలో ఉండే కల్మషమంతా పరిహారమై మీరు శుద్ధ స్వరూపులుగా మారుతారు అని అందరికీ చెప్పేవాడు. బలరాం బోస్ ఇంట్లో మీరు పోయి భోంచేయండి అని తన బాలభక్తులకు కూడా. బలరాం బోస్ అంటే రామకృష్ణ పరమహంసకు చాలా ప్రీతి. కలకత్తా నగరానికి భక్తులను సందర్శించడానికి వచ్చినప్పుడు ఎక్కువ సార్లు బలరాం బోస్ ఇంటికే వచ్చేవాడు. దాదాపు నూరు సార్ల కంటే ఎక్కువ కూడా బలరాం బోస్ ఇంటికే వచ్చేవాడు. అందుకే రామకృష్ణ పరమహంస అనేవాడు, నాకు రెండు కోటలున్నాయి, చావడలున్నాయి, నేను ఉండే నివసించే ప్రదేశం. ఒకటి కాళీకోట, దక్షిణేశ్వరాలయంలో కాళికాదేవి సాన్నిధ్యంలో ఉండే కాళీకోట. రెండు కలకత్తా కోట, బాగ్ బజార్లో ఈ బలరాం బోస్ ఇంటిని కలకత్తా కోటగా చెప్పేవాడు అనమాట. బలరాం బోసు వైష్ణవ భక్తుడు కాబట్టి జగన్నాథుని రథయాత్రను మనకందరికీ తెలుసు, పూరిలో జరుగుతుంది జగన్నాథుని రథయాత్ర, జూన్ జూలై మాసాల్లో వస్తుంది. జగన్నాథుని రథయాత్రను అత్యద్భుతంగా తన ఇంట్లోనే చేసేవాడు. దానికి ఒక రథాన్ని చక్కగా అలంకరించి విగ్రహాల కంట పట్టు వస్త్రాలు ధరింపజేసి భక్తులంతా భజనలతో ఆ వసారాలో ఆ బండిని, ఆ రథాన్ని తిప్పేవాడు. రామకృష్ణ పరమహంస ఆ రథోత్సవాల్లో తప్పకుండా పాటు పాల్గొనేవాడు. రథంలో భక్తి భావంతో వారంతా పాటలు పాడుతూ అట్లా ఊరేగింపుగా వస్తూ ఉంటే రామకృష్ణ పరమహంస తన్మయత్వంతో నృత్యం చేసేవాడు. తన్ను తన్ను మర్చిపోయి భావ సమాధి స్థితిలోకి పోయేవారు. చూసేవాళ్ళకి అంతా అనిపించేది, భగవంతుడే నిజంగా ప్రత్యక్షమయ్యాడా? ఒకటి ఆ విగ్రహాలలో ఆ దివ్య చైతన్యం ఉట్టిపడుతుంది, భగవంతుడు నిజంగా ఉన్నాడా. రెండు, రామకృష్ణ పరమహంస సాన్నిధ్యం. ఎక్కడైతే ఆయన ఆ నృత్యం చేస్తూ భావ సమాధి స్థితిలోకి పోతున్నాడో ఆయన నుంచి ఒక విధమైన పవిత్రమైన శాంతి కిరణాలు ఆ గదంతా వ్యాపించినట్టు, అందరూ కూడా చాలా ప్రశాంతతను, భక్తిభావాన్ని పొందినట్టు అనుభూతిని పొందేవాళ్ళు. రామకృష్ణ పరమహంసకు బలరాం బోసునే కాకుండా వాళ్ళ తండ్రి రాధామోహన్ను కూడా ఉద్ధరించాలి అని అనుకున్నాడు. ఎందుకంటే మంచి భక్తి సంపద ఆయన కాబట్టి. ఈ రాధామోహన్ కొంచెం ఛాందస స్వభావం కలిగిన వాడు, ఎక్కువ భాగం బృందావనంలోనే ఉండేవాడు. ఆయన ఏమనుకుండేవాడు, కృష్ణుడు తప్పితే, వైష్ణవ సంప్రదాయం తప్పితే ఇక ఏది కూడా పనికిరాని సంప్రదాయాలు అనే భావం ఆయనకు ఇప్పుడు కూడా చాలా మందికి ఉంటుంది అటువంటిది. ఒకరోజు అతి కష్టం మీద ఈ రాధామోహన్ని బలరాం బోసు రామకృష్ణ పరమహంస దగ్గరే తీసుకుపోతాడు. రామకృష్ణ పరమహంస ఆయన కూర్చోబెట్టుకొని, నాయన, భగవంతుని చేరడానికి చాలా మార్గాలు ఉన్నాయి, వాళ్ళోళ్ళు వాళ్ళ మార్గంలో ఇదే ఉత్తమం అని అనుకుంటారు, అంత మాత్రాన రెండో మార్గం చాలా చిన్నది కాదు, తక్కువేం కాదు, అన్ని మార్గాలు భగవంతుని చేర్చేటి అన్ని ఉత్కృష్టమైంది. ఏ మార్గమైనా కొన్ని భావాలనేటి ఉత్కృష్టంగా ఉండాలి, అది ముఖ్యం. మనం ఏ భావనతో భగవంతుని ప్రార్థిస్తున్నామో అనేదే ముఖ్యం, కానీ నువ్వు ఏ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నావు అని కాదు. కాళికాదేవుని ప్రార్థించు, విష్ణువుని ప్రార్థించు, రాముణ్ణి ప్రార్థించు, కృష్ణుని ప్రార్థించు, ఇంకెవరినైనా ప్రార్థించు, కానీ నీ భక్తి భావం అనేది ఎంత ఉత్కృష్టంగా ఉంది, ఎంత పవిత్రంగా ఉంది, ఎంత స్వచ్ఛంగా ఉంది అనే దానిపైనే భగవంతుని యొక్క ప్రీతి సాక్షాత్కారం ఆధారపడి ఉంటుంది. భక్తి భావంలో మొట్టమొదట భక్తుడు భ్రమరం, భగవంతుడు పుష్పం. భక్తి మకరందాన్ని గ్రోలడానికి ఈ భక్తుడు భగవంతుని చేరుకోవాలి. భక్తి భావం ఉత్కృష్టమైతే భక్తుడు పుష్పం అవుతాడట, భగవంతుడు భ్రమరం అవుతాడు, ఎత్తుక్కుంటూ వస్తాడట పుష్పాన్ని, ఆ మధురాన్ని గ్రోలడానికి. ఇదే రాధాకృష్ణుల తత్వము అని. ఒకసారి రాధను ఎత్తుక్కుంటూ పోతే కృష్ణుడే మళ్ళీ రాధను ఎత్తుక్కుంటూ వస్తాడు. భక్తి ఉత్కృష్ట స్థాయికి చేరిన తర్వాత భగవంతుడు భక్తుల్లో తేడా లేదు, అంతా ఒకే రసం. అటువంటి ఉత్కృష్టమైన స్థితికి చేరడానికే ప్రయత్నం చేయాలి కానీ నాది గొప్ప నీది గొప్ప అని వాదులాటలో కాదు, దాన్ని నమ్మటంలో కాదు అని చెప్పిన తర్వాత ఆ రాధామోహన్ కూడా చాలా ఉత్తే దాని చేత ప్రభావితుడవుతాడు.